సో హై గైస్, అండ్ ఫైనల్గా ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఎస్పెషల్ వెయిట్ చేస్తున్న Night Mode కోసం. Night Mode అంటే నాకు గుర్తు వచ్చే జాంబీస్ మోడ్. అంటే ఇప్పుడు మన జాంబీస్ మోడ్ ఇవ్వట్లేదు, బట్ Night Mode అనేది 3.7 అప్డేట్లో తెస్తున్నారు. ఇది కన్ఫర్మ్ అయిపోయింది, మీకు మొత్తం అన్ని క్లియర్గా చూపిస్తా. అయితే కొన్నిట్లో మాత్రం ఇస్తున్నాడు, అవి ఏంటి మొత్తం క్లియర్ చెప్తాను గైస్. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా డైరెక్ట్గా వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓల్డ్ ఎరాంగిల్తో పాటు deadly combination night mode. So ఇవి కొన్ని ప్లేసెస్లో తెస్తున్నాడు Old Erangle ప్లేసెస్ అనేవి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బ్రిడ్జెస్ ఉన్నాయి కదా, ఆ బ్రిడ్జెస్ మొత్తం కూడా ఓల్డ్ టెక్స్చర్. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా తీసుకొచ్చారు, చూడడానికి చాలా బాగుంది. అండ్ దీంతో పాటు మనకి క్వారీలో కూడా సేమ్ Old Erangle ఎలా ఉందో ఎగ్జాక్ట్గా నింపేశారు అనమాట. ఎలాంటి చేంజెస్ తేలేదు, పాత ఎరాంగిల్లోని ఈ ప్లేస్ ఎలా ఉందో అలాగే తీసుకొచ్చారు మొత్తం. And next Mylta power. So ఇదంతా ఓల్డ్ మెమరీస్, చూడడానికి చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది, చాలా వెయిట్ చేస్తున్నాను ఈ అప్డేట్ కోసం. అండ్ దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే power plant. So old Erangel అన్నాడు కదా, కొన్ని కొన్ని చేంజెస్ మాత్రం తీసుకొస్తారు అనుకున్నా, ఎగ్జాక్ట్గా జెరాక్స్ కాపీ మొత్తం దింపేశాడు ఆ ప్లేస్ అనేవి. బట్ ఈ 4 ప్లేసెస్లో మాత్రమే తీసుకొచ్చారు, మొత్తం ఎరాంగిల్ మొత్తం మార్చలేదు. సో మొత్తం ఎరాంగిల్కు మార్చుంటే బాగుండు, బట్ అది మార్చాలంటే చాలా పెద్ద ప్రాసెస్, అందుకే ఈ 4 ప్లేసెస్లో మాత్రం తీసుకొచ్చాడు. అండ్ ఈ 4 ప్లేసెస్లో మాత్రం మనకి Night Mode వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు చూపిస్తున్న 4 ప్లేసెస్లో కూడా Old Erangle వస్తుంది అండ్ దాంతోపాటు Night Mode. సో ఆ ప్లేస్లో ఎంటర్ అవుతే Old Erangle కనిపిస్తుంది అండ్ అలాగే మనకి Night Mode అయితే ఉంటుంది. సో ఈ విధంగా తీసుకొచ్చారు 3.7 అప్డేట్లో. సో ఇది night mode and old Erangel గురించి. ఇప్పుడు 3.7 అప్డేట్లోని థీమ్ మోడ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో ఫస్ట్ చాలా మందికి శాండ్ టైమర్ గురించి తెలిసి ఉంటుంది కదా, సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా ఇది. సో సేమ్ టైం ట్రావెల్ సంబంధించింది మోడ్ అని చెప్తున్నారు వీళ్ళు. ప్రెసెంట్ బీటా వర్షన్ మాత్రం వచ్చింది, అది ఫస్ట్ బీటా వర్షన్, అందుకే మొత్తం ఫీచర్స్ అయితే రాలేదు, కానీ కాన్సెప్ట్ అయితే మాత్రం చెప్పేశారు క్లియర్గా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, మనం ఇలా ఏరోప్లేన్ వెళ్తున్నప్పుడు ఎరాంగిల్లోని మనకి 2 ప్లేసెస్ కనిపిస్తాయి కామన్గా ప్రతి అప్డేట్లో కూడా. బట్ ఈసారి వచ్చేసరికి ఒకే ఒక ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఆ ఒక్క ఐలాండ్లోనే 2 ఐలాండ్లు ఉన్నాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎస్ గైస్, మీకు క్లియర్గా చెప్తాను. సో మీరు ఐలాండ్కి దగ్గరలో వచ్చినప్పుడు మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా మీకు 2 జంప్స్ కనిపిస్తాయి. ఒకటి నార్మల్ జంప్ బటన్ కొడితే కింద ఉన్న ఐలాండ్ లాగా అయితే వెళ్తాం. అండ్ ఇంకో జంప్ బటన్ కనిపిస్తుంది కదా, మీకు జూమ్ చేసి క్రాప్ చేసి చూపిస్తున్నా. ఆ బటన్ మీద కానీ మీరు ప్రెస్ చేస్తే మీరు కిందకి వెళ్తున్నట్టే వెళ్ళి ఇలా యానిమేషన్, ఈ యానిమేషన్ నెక్స్ట్ లెవెల్. ఈ యానిమేషన్ చూడగానే మీకు ఏ మూవీ గుర్తొచ్చిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నాకైతే డాక్టర్ స్ట్రేంజ్ గుర్తొచ్చింది. సో ఈ విధంగా పైన ఉన్న ఐలాండ్లోకి అయితే మనం ఎంటర్ అవుతాం. సో కిందన సేమ్ బిల్డింగ్స్, పైన same buildings. So mirror world లాగా పైన కిందన ఉంటాయి అంతే. మీ ఇష్టమైన చోటుకి మీరు వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఈ ఐలాండ్స్ దేంట్లో దిగినా సరే 10 minutes మాత్రం ఉంటుంది. 10 minutes తర్వాత ఆటోమేటిక్గా మనం ఎరాంగిల్ అయితే పడిపోతాం. అండ్ నెక్స్ట్ రీస్పాన్ కార్డ్స్ మీకు గుర్తుండొచ్చు. రీస్పాన్ కార్డ్స్ మన ఐలాండ్ దిగితే మనం కలెక్ట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. వాటర్ అప్డేట్ వరకు ఇచ్చాడు, దాని తర్వాత నుంచి రీస్పాన్ కార్డ్స్ అని తీసి పడేశాడు.
అండ్ ఈ అప్డేట్లో కూడా రీస్పాన్ కార్డ్స్ అయితే ఎలాంటివి లేవు. మన ఐలాండ్ దిగినప్పుడు ఆటో రికాల్ కార్డ్ ఒకటి ఆటోమేటిక్ వస్తుంది, అది తప్ప ఇంకేం లేదనమాట. అండ్ మనకు ఒక డ్యాగర్ అనేసి ఒక కత్తి అయితే ఉంటుంది. ఆ కత్తితోని మనం టైం ట్రావెల్ చేయొచ్చు. టైం ట్రావెల్ అంటే ఏం లేదు, మన ఫ్లాష్ లాగా స్పీడ్ స్పీడ్గా పరిగెట్టి ఎనిమీస్ని అటాక్ చేయొచ్చు. అది కూడా 10 సెకండ్స్ మాత్రమే. 10 సెకండ్స్ తర్వాత మనం ఎక్కడైతే ఆ పవర్ యూజ్ చేసామో అదే ప్లేస్కి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం. అండ్ ఈ కత్తి దానికి మాత్రమే కాదంట, సో మన టైంని కూడా ఫ్రీజ్ చేయొచ్చు అనేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. But present beta version first update కాబట్టి ఇంకా ఫీచర్స్ ఎక్కువ అయితే ఇంకా రాలేదు. ప్రజెంట్ అయితే ఈ ఒక్క ఫీచర్ మాత్రం వాళ్ళు రిలీజ్ చేశారు. అండ్ దీంతో పాటు క్యామిల్ కూడా మనకైతే కొత్త వెహికల్ అయితే రాబోతుంది. అండ్ క్యామిల్ కూడా సూపర్ పవర్స్ ఉన్నాయి. అండ్ సూపర్ పవర్స్ అంటే ఫ్లాష్ లాగా స్పీడ్ స్పీడ్ పరిగెడతాడు అనమాట క్యామిల్ కూడా. సో ప్రజెంట్ అయితే మనకి థీమ్ మోడ్ కాన్సెప్ట్ అండ్ ఈ ఫీచర్స్ మాత్రం రిలీజ్ చేశారు. And old Erangel and night mode ఇవి కూడా రాబోతాయని రివీల్ చేశారు. సో ఇవన్నమాట గైస్ 3.7 అప్డేట్ ఒక ఫస్ట్ రాబోతున్న ఫీచర్స్ అయితే ఇవి. ఇంకా చాలా ఫీచర్స్ అయితే యాడ్ అవబోతున్నాయి అప్కమింగ్ బీటా వర్షన్ అప్డేట్స్లోని. ఆ వాటి గురించి వెంట వెంటనే వీడియో చేస్తారు రాగానే. సో ఇదన్నమాట గైస్ వీడియోస్. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి. అండ్ కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.